ఇతను అతని స్టైల్ ఎందుకు చేశారు అనలేదు, మీరు అది ఆన్సర్ లేక అంటున్నారని నా ఫీలింగ్.
ఎందుకు అనలేదు?
ఏంటంటే average, one time watch, no. Cinema నచ్చాలి, నచ్చాలి, ప్రతి సినిమా నచ్చాలి. ఇందాకే ఎవరో రెడిట్లో కూడా ఏదో చూస్తున్నా, ఎలా ఉందబ్బా టాక్ అని చూస్తుంటే ఎవరో రాశారు, ఎగ్జాక్ట్లీ గుర్తులేదు రెడిట్లో మన కింగ్డమ్ దాని గురించి రివ్యూలో, ఇది ఆర్ఆర్ఆర్ అంత ఎక్స్పెక్ట్ చేయకండి, ఆర్ఆర్ఆర్లా ఉండదు సంథింగ్ అని. ఎందుకు ఉండకూడదు? అంతే టైం తీసుకున్నారు ఆల్మోస్ట్, డబ్బులు బాగానే పెడుతున్నారు, ఆర్ఆర్ అంత కాకపోయినా పెడుతున్నారు బాగానే, మన దగ్గర టికెట్ డబ్బులు బాగానే తీసుకున్నారు కదా, బట్ మనం అయితే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకూడదా?
ఫస్ట్ నాగవంశీ ఫుల్ వీడియో అంటే ఆ కంటెంట్ ఎండ్ వరకు చూడండి ఫస్ట్ ఈ వీడియో.
మామూలుగా ప్రతి మైక్ ఇలా పెట్టుకుని యూట్యూబ్లో రివ్యూలు ఇస్తున్నారు కదా, బాగానే ఉందండి చూడొచ్చండి అంటారు ఏంటి? ఎందుకంటారు అలా? ట్రిపుల్ ఆర్ లాగా ఊహించుకుని రాకండి అంటే ట్రిపుల్ ఆర్ లాగా ఎందుకు ఊహించుకుని రాకూడదు? అంతే టైంలో సినిమా తీశారు, ఎక్కువ ఖర్చు పెట్టి తీశారు కదా, ఎందుకు ఊహించుకున్నారు? ఏం మాట్లాడుతున్నావు? కామన్ సెన్స్ ఉందా నీకు? ట్రిపుల్ ఆర్ రాజమౌళి గారు తీశారు, ఇది గౌతమ్ తీశాడు, ఎవరి స్టైల్ ఆఫ్ మేకింగ్ అలా ఉంటుంది కదా. నువ్వు ట్రిపుల్ ఆర్ ఊహించుకుని గౌతమ్ సినిమాకి ఎలా వస్తావు? ఏం నీకు మైక్ ఉంది కదా ఎదుర్కొన్నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు నువ్వు, నాకు అర్థం కాదు. ట్రిపుల్ ఆర్ ఊహించుకుని ఎందుకు వస్తారండి? రాజమౌళి గారు తీసిన సినిమాకి ఇండియాలో ఇంకేదైనా ఫిల్మ్ మేకర్ సినిమా తీసిన దానికి ఊహించుకుని రాగలుగుతావా?
ట్రైలర్ చూసి వస్తారంతే.
ట్రైలర్ ఈ గౌతమ్ ఏం తీస్తున్నాడు, గౌతమ్ సినిమా ట్రైలర్ చూసి రా, అంతేగాని నువ్వు ఇంకో సినిమా ఊహించుకుని ఈ సినిమా ఎందుకు వస్తావేంటి? అదేం లాజిక్ అసలు? ఎందుకు ఊహించుకోకూడదు అంటావేంటి? అది ఇదేం అసలు ఇట్లా? ఇప్పుడు నీకు రైట్ ఉంది, నీ కెమెరా ఉంది, నీకు ఫోన్ ఉంది, నీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా సినిమా గురించి?
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
आइए देखते हैं, बैठ मजा आएगा। <laughs> ये
నేను ఆర్ఆర్లో కూడా ఫ్లాస్ ఎతికా, ఆర్ఆర్లో కూడా ఫ్లాస్ ఉన్నాయి, నేను నా వీడియోలో చూసుకోండి మీరు.
ఇక్కడ కూడా అంతే, చాలా ఫాస్ట్గా అన్నీ అయిపోవడం, చాలా ఫాస్ట్గా విలన్ దగ్గరికి వెళ్ళిపోవడం. సింగిల్ నైట్లో సగం బ్రిటిష్ ఆర్మీ లేపేస్తారా ఇద్దరు?
ఫస్ట్ ట్రిపుల్ ఆర్లో ఎందుకు ఉండకూడదు అన్నాం. If triple ఆర్లోనే నీకు ఫ్లాస్ ఉన్నాయని అనిపించినప్పుడు ఏంటి కంపారిజన్ దీనికి దానికి? అంటే నీకు triple R up to level mark కాదు, ఆ మూవీయే నీకు ఆ లెవెల్లో లేనప్పుడు ఆ మూవీతో ఎందుకు కంపేర్ చేసావు?
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
అంటే అలా ఉన్నా నువ్వు ఫ్లాస్ ఎతుకుతావు, ఫ్లాస్ చెప్తావు అంటే either way you gonna create content అన్నమాట. ఇది ఫిక్స్. కంటెంట్ దేనికి? మనం హైప్ అవ్వాలి, మన వీడియోస్ రీచ్ రావాలి, మన మీద యూట్యూబ్ ఆల్గోరిథం వర్క్ అవ్వాలి, మనం రెవెన్యూ జనరేట్ చేయాలి. సినిమా డెవలప్ అవ్వాలని అయితే నాకైతే అనిపించట్లే. పోనీ ఎంత చెప్పినా ఈ గొర్రెలకి అర్థమైతే ఓకే, అర్థం కాకుండా ఇంకా మా అన్నయ్య గొప్ప అంటారా? మీ ఇష్టం రాబోయ్, ఇంక నువ్వు బానిసకే బానిస లెక్క. ఎందుకంటే ఇప్పుడు హీరో బానిస ఉన్నాడు అనుకో, ఆడైతే ఓలీ ఆ హీరో సినిమాకి వెళ్తాడేమో, ఆ హీరోనే లేపుతాడేమో. నువ్వు ఏ సినిమా రిలీజ్ అవని, ఏ హీరో సినిమా రిలీజ్ అవని పారిపోయి పడిపోతున్నావు అంతే. అక్కడ ఒక్కటైతే ఫిక్స్ అండి, ఎలా ఉన్నా మానవుడైతే ఇంచుతాడు. టిఎఫ్ఎస్ అంగనాకపోయింది, చెత్త చెత్త సినిమాలన్నీ తీస్తున్నారు, సినిమాలు మంచివి రావాలంటే మనం క్వశ్చన్ చేయాలి అనే కాన్సెప్ట్ తో వీడియో చేసి, వీడియో స్టార్ట్ చేసి మనోడు ట్రిపుల్ ఆర్ లాంటి మూవీస్ ని కూడా కేర్కేచర్ చేస్తున్నాడు. అంటే ఆలోచించండి, ఇది టిఎఫ్ఐలో సినిమాలు బాగాలేదు, మంచి సినిమాలు రావాలన్నా, లేకపోతే ఏదో ఒక సినిమా వస్తూ ఉంటది, మనం దాని మీద ఏదో ఒకటి చేసి కంటెంట్ క్రియేట్ చేసుకుందాం, డబ్బులు సంపాదించుకుందాం అన్నా. ఏమంటున్నాడు? బ్రిటిష్ ఆర్మీ సగం మంది లేపేశారా?
సగం బ్రిటిష్ ఆర్మీ లేపేస్తారా ఇద్దరు
ట్రిపుల్ ఆర్ మూవీలో?
అది ఒక అవుట్ పోస్ట్. అవుట్ పోస్ట్లో ఉన్న వాళ్ళందరూ లేపేశారు. సగం బ్రిటిష్ ఆర్మీని లేపేశారు ఎవడు చెప్పాడు? ఎక్కడ చెప్పాడు? సరే, ఫర్ ఎగ్జాంపుల్ లాజికల్ గా మాట్లాడదామండి మనం. బ్రిటిష్ ఇండియా మొత్తాన్ని రూల్ చేస్తుంది అంటే హాఫ్ ఆఫ్ the ఆర్మీని లేపేయడం అంటే ఏంటి? ఇప్పుడు నార్త్ సౌత్ గా తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. నార్త్ సౌత్ అంటే సౌత్ లో ఉన్న ఆర్మీ మొత్తాన్ని లేపేయడం, అట్లీస్ట్ సగం ఆర్మీని లేపేయడం అంటే ఆ సౌత్ లో ఉన్న ఆర్మీ అంతా కూడా అవుట్ పోస్ట్ లోనే ఉన్నారా? సరిపోయారా అంతమంది మనుషులు అక్కడ? వాళ్ళందరినీ చంపేశారు త్రిపుల్ ఆర్ లో వాళ్ళు. అదండి, అంటే మనం ప్రపంచంలో ఏ టాపిక్ నన్నా లాజిక్ ఎతకాలి అంటే దేంట్లోనే ఎతకొచ్చు, ఎనీథింగ్ ఇన్ ఎనీథింగ్. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇప్పుడు నేను చేస్తున్న వీడియోలో కూడా ఎవడైనా కూర్చొని లాజిక్లో ఎతకాలనుకుంటే డెఫినెట్లీ ఎతకగలడండి. అయినా సీరియస్గా మాట్లాడుకుంటే ఇది ఒక పాయింటే అండి. ఆయన సినిమా రన్ అవుతుంటే అసలు ఏం చెప్తున్నాడండి మనోడు. మళ్ళీ దీనికి ఇదేదో పెద్ద కామెడీ స్టఫ్ లాగా కింద నవ్వడం కూడా. ఇప్పుడు మనం కొన్ని కొన్ని పార్టీస్కి వెళ్ళినా దేనికైనా వెళ్ళినా ఓ పక్కన కూర్చొని మనకి ఎవడో తెలియలేదు అనుకోండి, ఎక్సెప్ట్ ఆ పార్టీ ఇచ్చేవాడు పక్కన కూర్చుంటే ఎవడో ఒకడు క్రింజ్ జోక్ ఎత్తే చుట్టుపక్కల అందరూ నవ్వుతారు కదా, మనకెందుకురా బాబు అని మనం చూస్తాం కదా, ఆ లెవెల్లో ఉందండి నాకు ఇది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
ఒకటి చెప్తానండి, ఒకరిని తక్కువ చేసి చేసుకునే కామెడీ ఏదైతే ఉందో అది చీప్ ఫార్మ్ ఆఫ్ కామెడీ అండి. అది ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఆకతాయిగా ఉన్నప్పుడు గట్రా వర్కౌట్ అవ్వచ్చేమో కానీ ప్రతి ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్లో అది వర్కౌట్ అవ్వదు.
ఎవ్వరు ఆర్ఆర్ఆర్ సినిమా ఇమాజిన్ చేసుకొని రాలా. మీరు ఏంటంటే ఏదో అరిసేస్తే అని అరిసేస్తే వింటారు, ఏది చెప్తే అది చెప్తే కాదండి. మీరు మ్యానిపులేషన్ ఆపాలి ఫస్ట్. మీరు నేనేమన్నాను మీకేం అర్థమైంది?
అదే అండి మేము చెప్తుంది, ఏదో ఒకటి మాట్లాడేస్తే వింటారుగా, సబ్స్క్రైబర్లు ఉన్నారుగా అనుకుంటే అవ్వదు. మ్యానిపులేషన్ ఆపండి, మనమేం ఉత్తమలం కాదు కదా. సినిమా రిలీజ్ అయిందా వీడియో పెట్టి నోటుకొచ్చింది వాగి ఈ టాక్సిక్ గాల్ని, ఈ టాక్సిక్ కల్చర్ని చాలా బాగా క్రియేట్ చేశారు సార్. సూపర్.
అల్లుడు కాకపోతే ntr అల్లుడు.
నవ్వాను. ఇంకో సినిమా కూడా వచ్చింది, లక్కీ భాస్కర్. లక్కీ భాస్కర్ అప్పుడు ఏమైందండి? అప్పుడు కూడా ఇంకా ఎక్కువ టికెట్ పెట్టినా వర్త్ ఇలా ఉండాలి సినిమా అన్న.
సింపుల్గా చెప్పాలంటే నాకు బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది సినిమా.
ఇప్పుడు నువ్వు ఏమన్నావు?
సింపుల్గా చెప్పాలంటే నాకు బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది సినిమా. టికెట్ అయితే బుక్ చేసుకోవాలండి. థియేటర్ అంత ఫుల్ అవ్వలేదు అనిపించింది నాకు. నా షోకి ఫుల్ అవ్వాలి డ్యూరింగ్ the weekend. ఇలాంటి సినిమాలు the thing is ఎందుకు ఫుల్ అవ్వాలి, ఎందుకు ఫుల్ అవ్వాలంటే నాకేం కమిషన్ రాదు. ఇలాంటి సినిమాలు ఫుల్ అవుతే అప్పుడు అందరూ ఇలాంటి సినిమాలు తీస్తారు.
అప్పుడు ఏం ఉండవు, ఈ ఏం వర్తించవు.
లక్కీ భాస్కర్ లాంటి సినిమాలు అందరూ తీయాలా? ఎందుకు అందరూ మళ్ళీ లక్కీ భాస్కర్ లా సినిమాలు తీస్తే రొటీన్ అనడానిక? అంటే కంటెంట్ క్రియేషన్ కోసం మాత్రమే అది చెప్పాడేమో కానీ నిజంగా కొంచెం అవుట్ ఆఫ్ the box వెళ్ళి తీద్దాం అనుకుంటే దానికి ఏం చేస్తాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ కా సినిమా తీసుకుందాం, ఏమన్నాడు దానికి? బొక్కలా ఉంది, బొక్కలో యాక్టింగ్ అన్నాడు. ఒకటి చెప్తానండి, మనకి కొత్తదనం కావాలని కోరుకోవడంలో తప్పు లేదు, కానీ కొత్తగా ఎవరైనా ట్రై చేస్తున్నప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. Because అలాంటి స్టఫ్ మనకు కావాలని అనుకుంటున్నాం కదా.
ప్రతి దానికి double standards. He's chasing views అండి, అంతే. నెగిటివ్ చేస్తే కమ్మ దోపితే అట్లీస్ట్ నవ్వుకోవడానికైనా చూస్తారు, అట్లీస్ట్ యాంటీ ఫ్యాన్స్ అయినా ప్రమోట్ ఫ్రీగా చేస్తారు. ఇదే ఆల్గోరిథం ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాడు. కింద కమెంట్స్ కూడా అవేనండి, నేను చెప్పడం కాదు, మీరే చెక్ చేయండి కావాలంటే. బేసికల్గా సినిమా ఎలా ఉందో నాకేమనిపించింది అని చెప్పడం అండి రివ్యూ అంటే. దానికి చూస్తున్న వాళ్ళకి నవ్వు వస్తుంది అంటే ఇజంట్ it bullying?
మీరు చేసే బ్లేమ్ గేమ్ కరెక్ట్ పద్ధతి కాదు.
ఈ పాటికి మీకే అర్థమై ఉండాలండి బ్లేమ్ గేమ్ అంటే ఏంటో, బ్లేమ్ గేమ్ ఎవడు ఆడుతున్నాడు.
జనాలందరికీ అర్థం కావాలి. సారీ, ఇంకా the bridge has been, దాన్ని ఏమంటారు, బర్న్టో బ్రోకెన్, అంతే. ఇంకా మీకు మాకు కమ్యూనికేషన్ ఉండదండి. This is it. ఏంట్రా బార్బెల్, ఏంట్రా నీ ఫ్రస్ట్రేషన్ అంటే మీకు చెప్తా, మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే మీకు అర్థం అవుద్ది. జస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ నాగవంశీ గారు నాకు కాల్ చేశారు. నేను ఒక రివ్యూ చేశాను, ఆ రివ్యూలో సినిమా బాగాలేదన్నాను. బాగా చెప్పావమ్మా, రివ్యూ బాగుంది అని చెప్పి కాల్ చేశారు. నేనేం మెసేజ్ చేయాలి, ఆయన కాల్ చేశారు. సో అప్పుడు ఏమైంది నెగిటివిటీ, అప్పుడు ఏమైంది రుద్దడం, అప్పుడు ఏమైంది చెప్పండి.
కమ్యూనికేషన్ బర్న్ట్ గట్టా అంటున్నావు, సరే ఆయన నీకు కాంటాక్ట్ అయ్యాడు కదా, నువ్వే చెప్తున్నావు. మరి నువ్వు ఈ వీడియో చూశాక నువ్వు ఆయన్ని కాంటాక్ట్ అయ్యావా? ఏంటిది, ఎవరిని అన్నారు, ఎవరిని ఉద్దేశించి అన్నారు, ఎందుకు అన్నారు అని అడిగావా, లేదా డైరెక్ట్ గా వీడియో చేసి పెట్టావా? Basically if there is a bridge, general గా ఫస్ట్ తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాత ఏదైనా మాట్లాడాలి. అంతేగాని ముందే ప్రచారం చేస్తున్నావు అంటే టు బి హానెస్ట్ మాట్లాడుకుంటే ఆ బ్రిడ్జ్ ఎప్పుడు లేదనే అర్థం. మా అన్న నాడు అన్ని మాటలంటే మా అన్న ఆడికి కమ్యూనికేట్ చేయాలా అని అడుగుతారా బాబు? సరే ఆడు ఉత్తముడు కాదు, ఆడి బుద్ధి గడ్డి తిన్నది అనుకోండి, మీ దృష్టిలో మీ అన్న దృష్టిలో మీ అన్న ఉత్తముడే కదా. ఉత్తముడు అయినప్పుడు కాంటాక్ట్ అవ్వాలి కదండి. ఒకవేళ అవ్వలేదంటే ఆడు మీ అన్న ఒకటే కదా, ఏం డిఫరెన్స్ లేదు కదా, మీ వాడేం ఉత్తముడు కాదు కదా. ప్రతి వీడియోకి ఏదో ఒక తిక్క మాట అంటావే, అది ఆ నాగవంశీకి ఎక్కడ తగిలిందో ఇంకెవడికి ఎక్కడ తగిలిందో ఎవడికి తెలుసు. సో it's clear అండి, మనమే ఉత్తములు కాదు సార్. ఇంత యాక్టింగ్ వద్దు. మీరు సినిమా డెవలప్ అయ్యేలా ఏం చేయట్లే, వీడియోస్ నుంచి వచ్చే ఇన్కమ్ కూడా మీరే ఎంజాయ్ చేస్తున్నారు తప్పితే మీరు దీనికి ఏం పెట్టట్లే. మీరు స్వతహాగా వచ్చి మీరేం చేయలేరు. మీరు మాట్లాడితే సినిమాలు ఏమి వచ్చేవు, వచ్చేవే వస్తాయి. ఇఫ్ మనకి కొత్త కంటెంట్ కావాలంటే కొత్త కంటెంట్ ఎవడు క్రియేట్ చేస్తాడో ఆడికి మనం ఏం హెల్ప్ చేస్తున్నాం. అగైన్ ఇవేం లేనప్పుడు అసలు మీరు దేనికంటే ఫైట్ చేస్తున్నారు? గాలిలో మేడలు కట్టుకుంటున్నారు సార్ మీరు. అట్లీస్ట్ నీ సబ్స్క్రైబర్స్ కూడా నీ వల్ల ఏటి ఉపయోగం లేదండి. ఓ 10 నిమిషాలు పోకుండా ఫ్రీగా వీడియో వస్తుంది కాబట్టి మన వాళ్ళకి ఫ్రీ అంటే ఇష్టం కాబట్టి చూస్తున్నాం అంతే. నువ్వు కూడా 10 రూపాయలు టికెట్ పెట్టు, నిన్ను కూడా ఎలాగేసుకుంటారు చూడు. ఇక నాగవంశీ మ్యాటర్కి వస్తే నాగవంశీ పిఆర్ అందరినీ అన్నాడండి. పిఆర్ సంస్థని ఈజీగా ఏకపడేశాడు. దానివల్ల ఏమైందంటే పిఆర్లు అందరూ కూడా మనోడు చేసిన వీడియోని వైరల్ చేశారు అంతే. ఎందుకంటే మరి వాళ్ళ దందా కూడా ఉండాలి కదా సార్. మనం వాళ్ళ దందాని పాడు చేస్తూ ఉంటే ఎవడు ఒప్పుకుంటాడు చెప్పండి? ప్రొడ్యూసర్ ఒప్పుకోడు, అలాగే పిఆర్లు ఒప్పుకోరు, మన రివ్యూర్లు అసలుకి ఒప్పుకోరు. ఇక్కడ ఎవడి దందా కోసం ఆడు ఫైట్ చేస్తున్నాడు సార్ అంతే. ఎవడు ఇంకోటి కోసం ఆలోచించి కాదు, ఇంకోటికి ఏదో జరగాలని కాదు.
ఇంకో చిన్న లాజిక్ చెప్తానండి. మనోడే అన్నాడు స్టార్టింగ్లో, ఎక్స్లో వందల మంది 100 మాటలు అంటారు, వాళ్ళు ఎవరిని ఏమంటారు, నన్నే అంటారు అన్నాడు కదా. వాళ్ళలో ఎవడైనా అన్నాడేమో, ఎవడు ఏమంటే నాగవంశీకి ఎక్కడో కూర్చుకొని ఆ మాట అన్నాడు, మనకు తెలియదు కదా సార్. మనం తెలుసుకోను కదా మనం వీడియో చేయాలి. ఎప్పుడు అవతలోడు ఇది అది అని ఏడడం పెడదొబ్బులు పెట్టడం తప్పితే మనం ఏంటి అని ఒక్కసారి కూడా ఆలోచించలేదు సార్ మనోడు. మా అన్నది దందా కాదు సేవ అని అనుకునే గొర్రెలకి ఈ వీడియో చూడండి ఒకసారి.
నువ్వు కూడా నా సినిమా గురించి చెప్పు. ఎగ్జాక్ట్లీ ఇదంతా ఎంటర్టైన్మెంట్ బిజినెస్. మనందరం ఆడియన్స్ దాని అంటే అటెన్షన్ స్పాన్ కోసమే ట్రై చేస్తున్నాం, ఆడియన్స్ తగ్గట్టే చేస్తున్నాం. నేను వచ్చేసి ఇది ఉంది రివ్యూ అండి అదంటే ఎవడు చూడు, ఎంత ఎంగేజింగ్గా కుడితే అంత ఎంగేజింగ్గా చెప్పాలి.
ఏంటి సార్ మళ్ళీ ఒక్కసారి చెప్పండి ప్లీజ్.
ఇదంతా ఎంటర్టైన్మెంట్ బిజినెస్. మనందరం ఆడియన్స్ దాని అంటే అటెన్షన్ స్పాన్ కోసమే ట్రై చేస్తున్నాం, ఆడియన్స్ తగ్గట్టే చేస్తున్నాం. నేను వచ్చేసి ఇది ఉంది రివ్యూ అండి అదంటే ఎవడు చూడు.
ఇది సార్ మీ ఒరిజినల్ క్యారెక్టర్. ఇవన్నీ నేను చెప్పినవి కాదు సార్, మీ అన్న చెప్పినవే సార్. ఇంకా మా అన్న కాదంటే మీ కళ్ళు మూసిపోతే నేనేం చేయలేను సార్. ఆ వీడియోలో ఉంది మీ అన్నయ్య, నేను కాదు సార్. దీంట్లో ఇంకో మాట కూడా అన్నాడు సార్, ఒకసారి అది కూడా మళ్ళీ.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మీ దగ్గరకు వచ్చి మీ సినిమా ఇట్ట తీయండి, మీరు రాజమౌళి గారు తీయండి అలా తీయండి, లేకపోతే పూరి జగన్నాథ్ గారు అలా తీయండి అలా అన్నాం అనుకోండి, నువ్వు నా సినిమా గురించి చెప్పు. ఎగ్జాక్ట్లీ
నువ్వెవడరా అనొచ్చు అని నువ్వేగా సామి చెప్పు, మళ్ళీ నువ్వే మాట్లాడుతున్నావు ఎందుకు వీడియో చేసి ఇప్పుడు? స్టాండర్డ్స్, డబుల్ స్టాండర్డ్స్ చెప్పాగా. ఈసారి మాట్లాడాలంటే మనం పెట్టిన ప్రతి వీడియో చూసుకొని అప్పుడు మాట్లాడాలి. అలా డిస్మెంటిల్ చేస్తానని ఇది చూడండి.
కొన్ని లాజిక్లు కొంతమంది వితండ వాదాలు ఎలా ఉంటాయంటే, మేము కరెక్ట్గా మాట్లాడదాం లాజికే లాజికే అను, లాజికల్ ఫ్యాలసీస్ అని కూడా ఉంటాయి. పైన సర్ఫేస్ లెవెల్లో లాజికే కదా అనిపిస్తాయి, కానీ కొంచెం డీప్గా చూస్తే అది మీరు అనుకున్నది కాదు, that is a fallacy. Explain చేస్తా.
అన్న చెప్తున్నాడు కానీ అన్నయ్య అర్థం కావట్లే, అన్న అదే లూప్లో బతుకుతున్నాడు అని. ఇంకా సింపుల్గా లాజిక్తో చెప్తాను చూడండి. అన్నకు ఆపోజిట్గా ఉన్నోడిని ఫ్యాలసీలో ఉన్నట్టు అంటున్నాడు. ఓకే, మరి అన్నకు ఆపోజిట్ ఎండ్లో ఉన్నోడు అన్నం చూస్తే ఆడికి కూడా ఈడి ఫ్యాలసీలోనే ఉంటున్నాడు, రియాలిటీ అర్థం కావట్లేదు అనే కదా అనిపిస్తుంది. ప్రతి దానికి 2 ఎండ్స్ ఉంటాయి అనే లాజిక్ ఒప్పుకోడు. నా ఎండ్ ఏదైతే ఉందో అది కరెక్ట్ అంటే అన్న నీకు ఒకడు ఆ లూప్లో బతుకుతున్నట్టు అనిపిస్తున్నప్పుడు ఆడికి కూడా నువ్వు లూప్లో బతుకుతున్నట్టు అనిపిస్తుంది.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అన్న సరిగ్గా దొరికాడు. ఒకసారి ఈ వీడియో చూడండి సార్.
ఇక్కడ మనిషి అవడు మనిషిని అటాక్ చేస్తారు. ఇక్కడ ఆయన గారు చేసేది కూడా అదే. మీరు ఆలోచించి చూడండి. ఫస్ట్ ఏమంటారు, నెగిటివ్ పర్సన్ అంటారు, లేదా నెగిటివిటీ అంటారు, వ్యూస్ కోసం చేస్తున్నాడు అంటారు, ఓ డబ్బులు వస్తున్నాయని చేస్తున్నాడు అంటారు, రెవెన్యూ కోసం వస్తుంది చేస్తున్నాడు. ఇలానే వేరే ఆర్గ్యుమెంట్స్ కూడా, not in this scenario
నా ఇది కూడా చూడు.
అంతా చూపిస్తారండి. రజనీకాంత్ గారు ఒక్కసారి కూడా గన్ సరిగ్గా పట్టుకోరు. ఆ పట్టుకోవడం కూడా అసలు ఏదో వంకర టింకరక పట్టుకుంటారు. గన్ ఎప్పుడు ఇలా పక్క తిరిగి ఉంటుంది, షేక్ షేక్ అవుతూ ఉంటుంది, ఒక్క చెయ్యే మళ్ళీ మళ్ళీ ఇలా పట్టుకుంటారు. సారీ టు సే this, మీ పైత్యం అంతా సినిమా మీద పెట్టారు. There is a clear pattern అండి, ఈ పాటికి ఎస్టాబ్లిష్ అయిపోయి ఉండాలి మీకు. Each movie younger and younger హీరోయిన్స్తో చేస్తున్నారు మూవీస్. ఆ ఏజ్ గ్యాప్ మరీ దారుణం అండి, సమ్ 20s to 50s మళ్ళీ చేసే సీన్లు కానీ. నాకు డౌట్ అండి, ఈ సితార్ సాంగ్లో ఎంత ప్లానింగ్ జరుగుంటుంది, ఈ స్టెప్ ముందే ప్లాన్ చేసుకుని ఉంటారు.
చేతులు పెట్టాలి. గ్రేసా 60+ ఓకే, ఇంకెందుకు అండి ఏజ్ దగ్గర, కానీ వద్దండి చిరంజీవి గారు, ఈ ఏజ్ తగ్గట్టు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అంతే. ఒక ఇష్యూ ఏంటంటే ఈ లీడ్ ఎవరైతే ఉన్నారో ప్రొడ్యూసర్ కొడుకా అంటే, ఎందుకంటున్నానంటే ఎందుకంత ఎలివేషన్లు మ్యాడ్ సినిమాలో థర్డ్ గై లాగా కొంచెం అలా అనిపించింది నాకు. మేము మా డబ్బులు మేము తీసుకుంటాం, కమర్షియల్ అంటే ఓకే, ఎవ్రీథింగ్ is fine. మళ్ళీ ఇప్పుడు వచ్చే సినిమా ఆర్ట్ అని రైట్ ఉండదు మీకు, మరి ఆలోచించుకోండి. ఈ
అబ్బా! అట్నా? మరి నీ వీడియోలు సినిమా కోసం ఓకే. సినిమా ఎలాగుంది? నీకెలా అనిపించింది అన్న దానికోసం. మరి ఆ పాయింట్ తిప్పి దాంట్లో యాక్ట్ చేసిన యాక్టర్ల కోసం, డైరెక్టర్ల కోసం ఎందుకంటావు?
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
మళ్ళీ నువ్వే అంటావు. మిమ్మల్ని ఎవడన్నా ఇలా చేయండి, అలా చేయండి అంటే నువ్వెవడోరా? నువ్వెవడోరా మాకు చెప్పడానికి అని. అవునా? అది ఆబ్వియస్ అని. మరి అదే లాజిక్ అప్లై చేసి ఎందుకన్నా ఇంక ఈ వీడియో తీసావంటే మన దగ్గరే ఆన్సర్ ఉండదు. మనిషిని అటాక్ చేస్తారా? అది తప్ప. కానీ నువ్వు పర్సనల్‌గా ఎంత అటాక్ చేసినా అది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్.
లేపేద్దాంరా.
హమ్ బామ్ లగా దేంగే.
నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ ప్రాంతం ఏంటి, అవన్నీ మీకు ఎందుకు? ఆర్గ్యుమెంట్లో ఒకటి చెప్పా, సినిమా బాగాలేదు అన్నా, ఎందుకు బాగాలేదో చెప్పా, ఎందుకు నచ్చలేదో చెప్పా, దాని మీద డిస్కషన్ ఉండదు. ఏంటంటే మనిషి ఎవడు, వాడి కులం ఏంటి, వాడి జాతి ఏంటి, వాడి మోటివ్ ఏంటి, వాడికి ఏంటి, ఏం కావాలి. ఇక్కడ ఇంకో క్యాప్ వేసుకొని వస్తారు.
ఇది కరెక్ట్. ఎవరినైనా క్రిటిసైజ్ చేయాలనుకుంటే వాళ్ళ పర్సనల్‌గానో, వాళ్ళ క్యారెక్టర్‌నో అనవసరం లేదు. కానీ మనోడు పర్సనల్‌గా వెళ్ళిపోతున్నాడు కదా! నువ్వు వెళ్ళిపోతావు. కానీ ఎవడు వెళ్ళొద్దంటే ఎలా? నువ్వు ఏదైతే ఇస్తున్నావో అదే నీకు వస్తది. It's as simple as that అండి. ఇప్పుడు అబ్యూజ్ అంటే బూతులు ఏం తిట్టడం అన్న అంటే, బూతులు తిట్టడం అబ్యూజ్ కాదు. అదేనా? అబ్యూజ్ అంటే చాలా ఫార్మ్స్ ఆఫ్ అబ్యూజెస్ ఉంటాయి, బుల్లింగ్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదండి ఇందాక, ఒకటి డిఫెక్ట్ ని చూపించి జోక్ అని చెప్తే it's a cheap kind of comedy. అది కూడా ఒక కైండ్ ఆఫ్ అబ్యూజే.
రూల్స్ పెడతారు, రూల్స్ ఫాలో గారు అంతే. ఏంటి సార్ మీరు ఎన్ని ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్నారు చెప్పండి, ఎప్పటి నుంచి మీరు ప్రొడ్యూసర్ల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు చెప్పండి. డబ్బులు తీసుకుంటున్నారు అంటే for the sake of promotion తీసుకుంటున్నారు కదా, మీరు ఆర్టికల్స్ రాయడానికి డబ్బులు తీసుకోవట్లేదా?
ఇప్పుడు మనీ తీసుకునే చేస్తున్నాడు అంటే ఓకే, మనీ తీసుకొని చేస్తున్నాడు, అది పక్కన పెట్టు. ఇప్పుడు మీకు తమరికి యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదా? కూకు ఎఫ్ నుంచి డబ్బులు రాలేదా మీకు? అవేంటండి అవి? మళ్ళీ అక్కడ చిన్న కరెక్షన్ చేసాడు చూడండి, మనీ రావట్లేదా మీకు అని అడిగాడు. అడగగానే మళ్ళీ కరెక్షన్ చేశాడు. ఏం చేశాడు? For the sake of promotion అని. ఎందుకు?
డబ్బులు తీసుకుంటున్నారు అంటే for the sake of promotion.
వేరే ఎవడన్నా అదే క్వశ్చన్ చేస్తాడు, ఏంటి మరి నీకు రాలేదా, వైటీ నుంచి రాలేదా, లేకపోతే కూకు నుంచి రాలేదా అని అడుగుతాడని. మనకి డబ్బులు వస్తున్న స్ట్రీమ్ నుంచి కాకుండా ఇంక ఎలాగొచ్చినా తప్పేనా ఏంటి? ఇది కూడా తప్పే. ఇప్పుడు యాజ్ లాంగ్ యాజ్ మన ఒపీనియన్ అన్బెనిఫిటెడ్ గా ఉంటుందో అది ఒపీనియన్ గా కన్సిడర్ చేస్తాం. ఎప్పుడైతే మన ఒపీనియన్ కి అమౌంట్స్ జనరేట్ చేస్తామో that's no longer a opinion. ఇది ఫ్యాక్ట్.
చెక్ చేసుకోండి ఎక్కడన్నా. It's a business. $20 పెట్టి $2000 నువ్వు ఒక్కొక్క వీడియో నుంచి డ్రా చేస్తున్నావు అంటే it's a business. ఇంకా కావాలంటే దాన్ని ఇన్ఫ్లుయెన్స్ గా మనం మార్చుకోవచ్చు. సరే, ఇవి వచ్చిన మనీ ఏం చేస్తున్నావు? $30 $40 నువ్వు పెట్టి $1000 to $2000 నేను డ్రా చేస్తున్నప్పుడు, ఇప్పుడు నువ్వు ఇంత అమౌంట్ పెట్టి రిటర్న్ లో మళ్ళీ నువ్వు అమౌంట్ తెచ్చుకుంటున్నావు అంటే ఇజంట్ it business? ఇంకా ఇది ఒపీనియన్ అని ఎలా చెప్తున్నారు? ఎనీవేస్, ఈ మనీ మ్యాటర్ కోసం మొత్తం వినండి, అప్పుడు మాట్లాడదాం.
మీ పేజీలో యాడ్లు లేవా? మీకు డబ్బులు రావట్లేదా? మీకు డైరెక్ట్గా ఫ్రమ్ the source డబ్బులు వస్తున్నాయి, సినిమా ఎంటిటీస్ నుంచి డబ్బులు వస్తున్నాయి. మీకు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. సో మీరు you have to prove conflict of interest లేకుండా నేను చేస్తున్నా అని. మీరు వచ్చేసి ఓ రివ్యూ చెప్పేవాళ్ళు ఎవడో చెప్తే ఓకే, ఇప్పుడు వీడు మానిటైజ్ చేసుకుంటున్నాడా, వీడికి డబ్బులు వస్తున్నాయా, వీళ్ళకి రాకూడదు, వీళ్ళకి రాకపోతే రాకుండా ఉంటే అప్పుడు చెప్తే అది కరెక్ట్ అంట. ఇదేం లాజిక్ అని నాకు అర్థం కావట్లేదు.
రివ్యూ పెట్టమండి, but don't generate money out of it. The moment you generate money out of it, you know the process.
మీకేమో డైరెక్ట్ ఎంటిటీ నుంచి డబ్బులు రావచ్చు, oh that is fine, super bumper. ఇక్కడ ఒకడు ఇండిపెండెంట్గా ఉన్నాడు, ఇండిపెండెంట్గా ఒకటి చేస్తున్నాడు, నో వీడికి ఎందుకు ఉంటున్నాయి, వీడికి ఎందుకు వస్తున్నారు, ఏంది ఈ నాకు అర్థం కావట్లా. మీకు కావాల్సింది మీరు రాసుకోండి, మీ భజన మీరు చేసుకోండి, మా వల్ల కాదండి.
డైరెక్ట్ ఎంటిటీ నుంచి వస్తేనే తప్ప, మనం సంపాదించుకుంటే తప్పు కాదు, లేకపోతే వేరే అదర్ సోర్స్ నుంచి వచ్చిన డబ్బులు కూడా తప్పు కాదు. ఓన్లీ డైరెక్ట్ ఎంటిటీస్ నుంచి వచ్చినవే తప్పు. సరే, ఇదే పాయింట్ ఒప్పుకుందాం. ఇప్పుడు యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ హీరోస్ అనుకో, హీరోస్ ఏదైతే మనీ డ్రా చేస్తున్నారో అది కూడా ప్రొడక్షన్ హౌస్ నుంచి వాళ్ళకి వస్తున్న అమౌంట్ కదా, అంటే అది కూడా సంపాదనే కదా. లైక్ వాళ్ళు కూడా వాళ్ళ కెపాసిటీ మీద బిల్డ్ చేసుకుందే కదా. మరి అక్కడ దేనికి డిస్కషన్ పెడతావు నువ్వు? నువ్వెందుకు ఆ మ్యాటర్ క్వశ్చన్ చేస్తున్నావు? నిన్ను ఆ పాయింట్లు ఎవరు చేయకూడదనే కదా నువ్వు చెప్తున్నావు. నువ్వు ఇంకోటి ఎందుకు చేస్తున్నావు? ఐదర్ ఇటుండు లేదా అటుండు, ఏదో వైపు ఉండు.
ఊరికే అరవకు, ఉంటే అటుండు లేదా ఇటుండు.
అదే ఏ సినిమాలో ఉంటది కదండి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో ఉంటది కదా, ముందు నువ్వు నీట్గా నిక్కచ్చిగా వేయడానికి ఉంటది కదా డైలాగ్, అది కరెక్ట్ మనోడికి.
ముందు నువ్వు పూర్తిగా నిక్కచ్చిగా ఏడు.
డైరెక్ట్ ఎంటిటీ నుంచి వస్తే తప్ప, సరే అది తప్పే అనేసుకుందాం. మరి నువ్వు ఇప్పుడు నువ్వు కూడా ఎంగేజింగ్ గా రిటెన్షన్ నీకు ఎందుకు కావాలి? నువ్వన్నా అలా కమ్మ ఎందుకు దొబ్బాలి, అలా బులింగ్ ఏం చేయాలి, అబ్యూజింగ్ ఏం చేయాలి? అలా చేస్తేనే చూస్తారు. అది కూడా తమరే చెప్పారు, అలా ఎంటర్టైన్ చేస్తేనే, అలా మాట్లాడితేనే చూస్తారని చెప్పారు కాబట్టి మీరు చేస్తున్నారు.
ఇదంతా ఎంటర్టైన్మెంట్ బిజినెస్. మనందరం ఆడియన్స్ దాని అటెన్షన్ స్పాన్ కోసమే ట్రై చేస్తున్నాం.
మీరు ఎందుకు చేస్తున్నారు అది? ఆ డబ్బులు మీరు ఎటు తీసుకెళ్తున్నారు సార్? మీరు పర్సనల్ యూజ్కి వాడట్లేదు అది. ఇది తప్పు కాదా? నువ్వు బిజినెస్ చేస్తూ ప్రాఫిట్ తీసుకుంటూ స్టిల్ నాది ఒపీనియన్ అని చెప్పడం ఇది తప్పు కాదా? నువ్వు ఉత్తముడువా?
మేము మా డబ్బులు మేము తీసుకుంటాం. కమర్షియల్ అంటే ఓకే, ఎవ్రీథింగ్ is fine. మళ్ళీ ఇప్పుడు వచ్చే సినిమా ఆర్ట్ అండ్ రైట్ ఉండదు మీకు. మరి ఆలోచించుకోండి. ఈ
అవి point to point logic analogies బొక్క అంటారు కానండి, ఆయన కింద ఉన్న కమెంట్స్ చూడండి సార్ మీరే. లాజికల్ క్వశ్చనింగ్ కాదు అది అసలు. ఎవరికైనా నవ్వు వస్తుంది అంటే బేసికల్లీ ఈ రివ్యూ వీడియోస్ దేనికి చేస్తారు, దేనికి చూస్తారు? పోనీ సినిమా ఎలాగుందో తెలుసుకుందాం, వెళ్దామా వద్దా అని ఆలోచించుకుందాం అన్న దానికి కాదు చూస్తారు, దానికి కన్జ్యూమ్ చేయాలి అసలు యాక్చువల్లీ. బట్ దేనికి కన్జ్యూమ్ చేస్తున్నారు? బులింగ్ చేస్తూ నవ్వుకోవడానికి కన్జ్యూమ్ చేస్తున్నారు సార్. నీతులు చెప్పే ముందు మనం ఏంటో చూడండి సార్ ఒకసారి.
నీ మోటివ్ ఏంటి? టీఎఫ్ఐ బాగుపడాలి అంతేగా. మరి ఇంకా మనీ డ్రా చేయడం దేనికి? ఇది నీ లైఫ్ కాదు, కెరీర్ కాదు. నువ్వు ఆల్రెడీ మనీ డ్రా వేరేగా చేస్తున్నావు. ఆల్రెడీ నీకు జాబ్ ఉంది, దాని నుంచి ఇంత అమౌంట్ నువ్వు జనరేట్ చేసుకున్నావు, అన్ని చేసుకున్నావు. ఇంకా దేనికి ఇక్కడ నుంచి అమౌంట్ డ్రా చేస్తున్నావు నువ్వు? అదే నీ లెక్కల్లో హీరో ఎవరన్నా డబ్బులు తీసుకున్నాక ఆడియన్సే మా దేవుళ్ళు అంటే మాత్రం తప్ప నువ్వేగా చాలా సార్లు చెప్పు. ఐదర్ డబ్బులు తీసుకోండి లేదా ఆడియన్స్ మా దేవుళ్ళు చెప్పండి. ఆడియన్స్ మా దేవుళ్ళు అని చెప్పాక కూడా డబ్బులు తీసుకోకండి నువ్వే చాలాసార్లు చెప్పు. మా నువ్వు దేని డబ్బులు తీసుకున్నావు? ఇఫ్ నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు అంటే నువ్వు ఎలిజిబుల్, సినిమా కోసం నేను చేస్తున్నాను ఈ వీడియోస్ అని చెప్పడానికి నువ్వు ఎలిజిబుల్.
ఇప్పుడు see, if any hero comes forth and be like okay cinema important, cinema మీరు డబ్బులు పెట్టేయండి, సినిమా హిట్ అయితే రెమ్యునరేషన్ ఉన్నారా? అలా లేరు, ఉండకూడదు కూడా. ఎవరు వాళ్ళెందుకు రిస్క్ చేయాలి, ఒప్పుకుంటా. కానీ అదే నోటితో మళ్ళీ సినిమాలు చంపేస్తున్నారు, సినిమాలు అది రివ్యూలు ఇది అనే రైట్ మీకు లేదు మోరల్లీ. అర్థమవుతుంది నేను చెప్పే logic? Either this or that. మేము మా డబ్బులు మేము తీసుకుంటాం, కమర్షియల్ అంటే ఓకే, ఎవ్రీథింగ్ is fine. మళ్ళీ ఇప్పుడు వచ్చే సినిమా ఆర్ట్ అని రైట్ ఉండదు మీకు. మరి
ఆడెవడికో ఎంటిటీస్ నుంచి వస్తున్నాయి, కానీ నాకు నా స్వతహాగా వచ్చింది, నా కష్టానికి వచ్చింది అని చెప్పడం గల కారణం ఏంటి? అసలు పాయింట్ ఏంటి అక్కడ? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒకడు కోళ్ళ ఫామ్కి వెళ్ళి ఒక కోడిని కొనుక్కున్నాడు. నువ్వు రోడ్డు మీద వెళ్తూ ఏదో కోడిని పట్టుకుని ఇంటికి తీసిపోయావు. ఇంటికి వెళ్ళి ఇద్దరు చికెనేగా తింటారు. ఈ పాయింట్ లో మనం చికెన్ తినడం తప్పు అనుకుందామండి. ఇప్పుడు అంటే ఏదన్నా ఆస్పెక్ట్ ని చేయడం తప్పు అన్నప్పుడు అది నువ్వు ఇలా వెళ్ళి చేసినా తప్పే, ఇలా వెళ్ళి చేసినా తప్పే. అంటే ఆడు కోళ్ళ ఫామ్కి వెళ్ళి కోడి తెచ్చుకొని వండుకొని తిన్నా తప్పే, ఈ రోడ్డు మీద పట్టుకొని ఆ కోడిని తీసుకొచ్చి ఇంట్లో వండుకొని తిన్నా తప్పే. అర్థమవుతుందా? అక్కడ తప్పు అన్నది చికెన్ తినడం తప్పు కదా. ఇక్కడ ఏంటి, డబ్బులు తీసుకోవడం తప్పు అయినప్పుడు డబ్బులు ఎలాగొచ్చినా తప్పే సార్. డబ్బులు తీసుకుంటే మనం ఏది మాట్లాడకూడదు అంటే తమరు కూడా నేను సినిమాల డెవలప్మెంట్ల కోసం మేము చేస్తున్నాం అని చెప్పకూడదు సార్. అక్కడ ఆ లాజిక్ వాడి మన దగ్గరికి వచ్చేట నో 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 నేను అది చేయను, నేను ఇది నేను ఉత్తముడిని అని చెప్తావు ఏంటి? ఆల్రెడీ చెప్పా కదండి, as long as you're not getting benefited then it's an opinion. ఎప్పుడైతే నీకు బెనిఫిట్ స్టార్ట్ అవుతాయో then it is called as selling your opinion for public consumption or influence. So ఇది ఒక బిజినెస్ అయినప్పుడు దీన్ని కూడా బ్లైండ్గా ఎవడైతే సపోర్ట్ చేస్తారో ఆడు ఒక బానిసే. అంటే ఈడు ఉత్తముడు కాదు, ఈయన సపోర్ట్ చేసినోడు గొప్పడు కాదు. నేను ఒక్కడనే చేసా, కష్టపడ్డా, చదువు కూడా నేను ఒక్కడనే చదువుకున్నా.
Zero in the sense from the beginning చదువుకొనే ఏది చేసినా అంతా అదే. యూట్యూబ్ అంతే, జీరోగా స్టార్ట్ చేసా, ఒక్కడనే స్టార్ట్ చేసా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Zero in the sense from the beginning చదువుకొనే ఏది చేసినా అంతా అదే. యూట్యూబ్ అంతే, జీరోగా స్టార్ట్ చేసా, ఒక్కడనే స్టార్ట్ చేసా.
ఎవడండి చేస్తాడు ఇవన్నీ? ఎవడు దాడే చేసుకుంటాడు ఇవన్నీ కూడా.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడు. ఏదో ఓవరాక్షన్ ఇడు చచ్చాడు నా కొడుకు.
ఇంకా గట్టిగా మాట్లాడాలంటే బార్బెల్ గారు లాంటి వాళ్ళకి బానిసత్వం చేసేవాళ్ళ కంటే ఒక హీరోకి బానిసత్వం చేసేవాళ్ళు ఫార్ బెటర్ అండి. ఎందుకంటే ఏ హీరో కూడా పబ్లిక్ డొమైన్లోకి వచ్చి ఇలా టాక్సిక్గా బుల్లింగ్ చేస్తూ ఎప్పుడు మాట్లాడు. ఇదండి ఈరోజు వీడియో. మిగతా పార్ట్స్ మళ్ళీ చేస్తాను, ఇప్పటికే లెంత్ ఎక్కువైంది. మళ్ళీ వస్తాను. అప్పుడు వరకు bus Gaya, Tata, good bye.